హాయ్ అండి, CookCrazeCorner ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి మినప ఇడ్లీ. ఈ పెద్ద ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. మినుములు అనేవి చాలా ముఖ్యమైన ప్రోటీన్గా మనకి పనిచేస్తాయన్నమాట. ఇందులో కాల్షియం, ఐరన్, ఫైబర్, మెగ్నీషియం అధికంగా ఉండటం వలన ఎముకలు అనేవి చాలా దృఢంగా మారతాయి. ఇలా పొట్టు ఉన్న మినుములతో ఆవిరి పట్టుకున్న ఇడ్లీలు తింటే చాలా హెల్తీగా ఉండొచ్చు. ఇంకా ఇడ్లీలు హెల్తీనే కాకుండా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నెయ్యి వేసుకుని తింటే ఇట్టే కరుగుతాయి నోట్లో, అంత టేస్టీగా ఉంటాయి. మినుముల్ని రోజువారీ ఆహారంలో మనం వాడుకోవటం వలన శరీరానికి కావాల్సిన పోషకాలు ఇంకా శక్తి, బలాన్ని ఇస్తాయి. ఇలా ఆవిరి పట్టుకున్న పెద్ద ఇడ్లీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా మినుముల్ని ఒక 3 కప్పులు తీసుకుని రాత్రంతా నానబెట్టుకుని ఉంచుకోవాలి. దీంతో పాటు ఒక కప్పు ఇడ్లీ రవ్వను కూడా పక్కన నీళ్లు పోసి నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఉదయం లేవగానే ఈ మినప్పప్పుని 4-5 సార్లు పొట్టుపోయేంత వరకు బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇడ్లీ రవ్వను కూడా 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత ఒక పక్కన ఉంచేసుకోవాలి. కడిగిన మినప్పప్పుని మిక్సీ జార్లో వేసుకుని తక్కువ నీళ్లు పోసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పిండి యొక్క కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్లు చూసుకోండి. ఎక్కువ పల్చగా అయితే చేయొద్దు. ఎక్కువ పల్చగా చేస్తే ఇడ్లీ అనేది ఆవిరి పట్టి ఉడకడం అనేది కష్టం అవుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే మాత్రం ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. పిండిలో రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా ఒక కప్పు ఇడ్లీ రవ్వ, అలాగే కొద్దిగా తినే సోడా వేసుకుని ఈ మూడు కూడా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. పిండిని ఒక 2 నిమిషాల పాటు స్పూన్తో కలుపుతూనే ఉండాలి. అప్పుడే పిండి అనేది బాగా కలిపి ప్లఫీగా తయారవుతుంది. ప్లఫీగా రావటం కోసం ఇలా 2 నిమిషాలు కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాతనే పిండిని ఒక బౌల్లోకి తీసేసుకోండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా బౌల్లోకి తీసేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక గ్లాస్ నిండా నీరు పోసుకుని అవి బాగా మరిగిన తర్వాత అందులో ఒక స్టాండ్ని పెట్టి ఇప్పుడు ముందుగా వేసుకున్న మినప్పిండి బౌల్ ఉంది కదా, దాన్ని దీని మీద వేసుకుని ఒక అరిటాకు ఉంటే కానీ అరిటాకు వేసుకుని దాని మీద మూత మూసేసి ఒక 20 నిమిషాల పాటు అలా స్లో మంట మీదనే కుక్ చేసుకోవాలి. చిన్న మంట మీదనే ఇది బాగా ఉడుకుతుంది. స్టవ్ ఆఫ్ చేసేసిన 10 నిమిషాల తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా బౌల్ని ఇలా బొర్లించి 2-3 సార్లు కొడితే ఇడ్లీ అనేది దానంతా అదే విడిపోయి ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనకు కావలసిన సైజులో చాకుతో కోసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకోవాలి. వీడియోలో కనుక ఒకసారి చూస్తే పీస్ అనేది ఎంత ప్లఫీగా ఇంకా చాలా మెత్తగా స్పంజీలాగా ఉందో చూడగలరు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కానీ మినప్పిండితో ఇడ్లీ చేసుకుని తిన్నారంటే మీరు చాలా ఇష్టపడతారు. ఈ ఇడ్లీ మొత్తం ఒక మనిషే తినకుండా ఇద్దరు తింటే చాలా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మినుములలో అధికంగా పొటాషియం ఉండటం వలన బీపీ స్థాయి అనేది బాగా తగ్గిస్తుంది. అలాగే డయాబెటీస్ పేషెంట్స్ ఉన్న వాళ్ళు కూడా ఇలా మినుముల్ని వాడుకుంటే వాళ్ళ డయాబెటీస్ అనేది బాగా కంట్రోల్లో ఉంటుంది. పిల్లలకు కానీ ఇలా చేసి పెట్టారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా వాళ్ళ ఎముకలు అనేవి చాలా దృఢంగా మారుతాయి. ఇంకా అలాగే ఫైబర్ ఉండటం వలన వాళ్ళకి కావాల్సిన ప్రోటీన్ కానీ ఫైబర్ కానీ కావాల్సినంత మోతాదులో వాళ్ళకి అందుతుంది. అట్లీస్ట్ వారానికి ఒక్కసారైనా ఇలా చేసుకుని తింటే చాలా హెల్తీగా ఉండొచ్చు. పిల్లలు కానీ పెద్దలు కానీ ఇలా చేసుకుని తిన్నారంటే వాళ్ళు చాలా హెల్తీగా ఉండొచ్చు. ఇలా కోసుకున్న చిన్న చిన్న ముక్కల పైన శుద్ధమైన నెయ్యిని ఒక టేబుల్ స్పూన్ వేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుంది. ఇంకాస్త బెల్లాన్ని కూడా, బెల్లం పౌడర్ ఉంటుంది కదా, అది కూడా పైనుంచి చల్లుకుని యాడ్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు చట్నీతో కూడా తినొచ్చు. చట్నీ కోసం పల్లీలను ఇంకా కొద్దిగా పచ్చిశనగపప్పుని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, జీలకర్ర, ఇంకా పచ్చిమిరపకాయలను వేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో మిక్సీ పట్టుకోవాలి. ఒక మంచి తడకా ఇచ్చి అంటే ఒక పోపు వేసుకుని రెడీ చేసుకోవాలి చట్నీని. ఇలా చట్నీతో సర్వ్ చేసుకుని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ హెల్దీ మినప ఇడ్లీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. Please subscribe my channel and thanks for watching.